ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం మీకోసమే. అదేమిటంటారా? ప్రభువే తాను స్వయముగా చెప్పిన మాట. ఎవరైతే ఆ ప్రభువుని ప్రేమిస్తూ పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడి మీరు ఎవరైతే మా వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ద్వేషించుచున్న వేళలో నా ప్రభు మీతో చెబుతున్న మాట జాగ్రత్తగా వినండి. అదేమిటనంటే మార్కు సువార్త 10వ అధ్యాయం 30వ వాక్యం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా ప్రియ దేవుని పిల్లలారా, జీవితంలో అనేక మందితో దూషింపబడుతూ ఉన్నారు కదా, మీరు ద్వేషింపబడుతూ ఉన్నారు కదా, అవమానాలను ఎదుర్కొంటున్నారు కదా, నీకేమున్నది అని నిన్ను చులకనగా మాట్లాడుతున్నారు కదా. నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. అదేమిటనంటే, ఇప్పుడు హింసింపబడుతూ ఉన్నావు, ఇప్పుడు దూషింపబడుతూ ఉన్నావు నీవు, ఇప్పుడు అవమానాలు పొందుతున్నావు నీవు. మీకు విషయం తెలుసా? దేవుడు మీకు నూరంతలు ఆశీర్వాదమును ఇవ్వబోతున్నాను అని మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానమును స్వీకరిస్తావా? ఇప్పుడు ఇహమందు హింసలు పొందుతున్న మీరు ఇండ్లు పొందుకుంటారు, మీరు ఆప్తులను పొందుకుంటారు, ఆత్మీయులను పొందుకుంటారు, అన్నదమ్ములను పొందుకుంటారు, తల్లిలాంటి ప్రేమ చూపే ఆప్తులను సంపాదించుకుంటారు. ఇవే కాదు, ఇప్పుడు ఇహమందు హింసింపబడుతున్న మీరు రాబోవు లోకమందు నిత్య జీవమును కూడా పొందుకుంటారు. అంటే ఈ భూమి మీద సకల సర్వ సంపదలతో నింపబడతారట. ఆ మీదట పరలోక రాజ్యము మీరు ప్రవేశిస్తారట. దేవుడు మీకోసమే తన రాజ్యాన్ని నిర్మించాడు. వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారా? అయితే మీరు కన్నులు మూయండి. ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అవును నాయనా, నీవు చెప్పినట్లుగానే మిమ్మల్ని నమ్ముకున్న పిల్లలు ఈ అన్యుల దేశములో, ఈ లోకములో ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. నాయనా, నీవు చూస్తూ ఉన్నావు గనుకనే నీ బిడ్డలు బాధపడుతున్న వారి పట్ల ప్రేమ చూపి ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు మీరు నూరంతులు దీవించబడతారని చెప్పావు ప్రభువా. ఈ వాగ్దానమును ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో వారిని ఈ రోజు నుండి మీ ఆశీర్వాదపు మేలులతో తృప్తిపరిచి నాయన నూరంతలుగా నీ పిల్లలు దీవించబడటానికి మీరు ఈ క్షణమందే మీ ప్రేమ నీ బిడ్డల మీద కురిపించినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నా దేవుడికి నన్ను దీవిస్తున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ ఆశీర్వాదము నాకే. ఇప్పటి వరకు దూషింపబడ్డ నన్ను, ఇప్పటి వరకు ద్వేషింపబడిన నన్ను నా దేవుడు దర్శించాడని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఈ నమ్మిన వారికి నమ్మి నన్ని అద్భుత సూచక కార్యాలు చేసే నీవే ఈ బిడ్డలను దీవించుచున్నందుకు స్తుతి చెల్లించుచు వాగ్దానమును స్వీకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని స్వీకరించారు కదూ. ఖచ్చితముగా ఇల్లు లేదని, పిల్లలు లేరని, ఉద్యోగం లేదని, అసలు మన మతాన్ని విడిచి ప్రభువుని ఎందుకు నమ్మావని, ఇప్పటి వరకు నిన్ను ఒంటరిగా ఎవరైతే వెలివేసినట్లుగా చూశారో వాళ్ళందరి కన్నులు ఎదుట దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, ఈ రోజు నుండి ఆశీర్వాదాలు మీరు పొందుతారు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరి నిడమర్రు నుంచి రావడం జరిగింది. అచ్యుతాంబ గారు వీరు. ఈమెని 4 ఏళ్లుగా చేతబడి శక్తులు ఈమెను పీడిస్తూ ఉన్నాయి. నిద్రపట్టని పరిస్థితులు వీరు ఎప్పుడు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. భయము, కలవరం ఎప్పుడు కూడా వీరిని వేధిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు వచ్చారు. ఆ రోజు వాక్యం ప్రకటించడానికి దైవజనుల యొక్క పెద్ద కుమారుడు ప్రభుకిరణయ్య గారు రావడం జరిగింది. వారు వచ్చి దైవ వేషంతో శక్తివంతమైన దైవ సందేశం అందించి ముగింపులో శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించడం జరిగింది. ఆ యొక్క శక్తివంతమైన స్తుతి ఆరాధనలో దేవుని అగ్ని చేత నేను తాకబడ్డాను. 4 సంవత్సరాలుగా నన్ను పీడిస్తున్నటువంటి ఆ చేతబడి శక్తుల నుంచి ఆనాడే నేను విడుదల పొందుకున్నాను. ఇప్పుడు నెమ్మది కలిగి సంతోషం కలిగి జీవిస్తూ ఉన్నానని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.